సింగనమల tdp ఎమ్మెల్యే బండారు శ్రావణికి చేదు అనుభవం ఎదురైంది. ఎమ్మెల్యే శ్రావణి ఇంటి దగ్గర ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన tdp నేత ప్రసాద్, ఆయన కుటుంబ సభ్యులు ధర్నాకు దిగారు. 30 ఏళ్లుగా టీడీపీకి సేవలు అందించిన ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కూడా ఇవ్వలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టును ఎమ్మెల్యే శ్రావణి తల్లి నీలావతి 5 లక్షలకు అమ్ముకున్నారని ప్రసాద్ ఆరోపించారు. tdp అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్కు ఫిర్యాదు చేస్తారనే భయంతోనే తనపై శ్రావణి అక్రమ కేసులు పెట్టిస్తున్నారని కనుంపల్లి గ్రామానికి చెందిన ప్రసాద్ ఆరోపించారు.
మేము ఫీల్డ్ అసిస్టెంట్ అడిగినామని చెప్పి మా పైన తప్పుడు కేసులు పెట్టించి ఇబ్బంది పెడుతున్నారు. రాత్రి పగలు అనుకోకుండా ఎమ్మెల్యే గారి కోసం ప్రత్యేకంగా పనిచేశాను. ఈ నెల జూన్ 12వ తారీఖున ఎమ్మెల్యే గారి బండారు శ్రావణి గారు అమ్మగారు లీలావతి గారు అదే వాటర్ ప్లాంట్ విషయంలో కీస్ తీసుకున్నానని చెప్పి నువ్వెవరు, నీకేం రైట్స్ ఉన్నాయని చెప్పి అడిగితే vijayawadaలో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారికి చెప్పుకున్నాను. అక్కడ పార్టీ అధిష్టానానికి చెప్తాడని చెప్పి నా మీద కక్ష కట్టి ప్రత్యేకంగా నా పైన కేసులు పెట్టడం జరుగుతుంది. మా కుటుంబంలో నా తమ్ముడు, మా నాన్న, మా చిన్నాయన అందరి మీద కేసులు పెట్టినారు. గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి రెచ్చగొట్టి ఇళ్ళ మీదకి పంపించి గొడవలు పెడతా ఉన్నారు. ఎమ్మెల్యే గారు అమ్మగారు, నేను ఫీల్డ్ అసిస్టెంట్ ఎక్కడ గట్టిగా అడిగినాను, నాకు కావాలని, నేను గట్టిగా పనిచేసిన కార్యకర్తలు నేను మొట్టమొదటి, నేను గట్టిగా అడుగుతున్నానని చెప్పి నా పైన ప్రత్యేకంగా వాళ్ళని పిలిపించి ఈ రోజు ఇక్కడికి ఎమ్మెల్యే గారి ఇంటి వద్దకు పిలిపించి కేసులు పెట్టించాలని ఎస్ఐ గారికి, సిఐ గారికి ఫోన్ చేసి చెప్పడం.